తెలంగాణకే తలమానికమైనటువంటి యాదగిరిగుట్టకొచ్చాం. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి చూడు, ఆలయం ఇటీవల కాలంలో ఎంత అభివృద్ధి చేశారో, ఎంత ఆనందంగా ఉందో చూడండి. అదిగో అక్కడ అవపడుతుంది చూసారా, అది పోయిన నెలలో ఇనాగ్రేట్ చేశారు. అది పదివేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల చదరపు విస్తీర్ణంలో యాభై ఐదు పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి స్వర్ణ గోపురం. ఆహా చూడండి, దేశంలోనే ఎత్తైనటువంటి స్వర్ణ గోపురం. మన తిరుమల తిరుపతి దేవస్థానం కంటే ఈ స్వర్ణ విమాన గోపురం అది ఎత్తైనటువంటిది యాభై ఐదు పాయింట్ ఒక అడుగు, అంటే యాభై ఐదున్నర అడుగు ఎత్తైంది. ఇంత అద్భుతమైనటువంటిది ఈ దేశంలోనే మొదటిది అని చెప్తారు. అసలు ఇటీవల కాలంలో ఇక్కడ రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, తర్వాత ఇక్కడ గెస్ట్ హౌస్లు కానీ, కొండపైన సౌకర్యాలు కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. అదిగో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా స్టేజ్ ఏర్పాటు చేశారు. పోయిన నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఈ నెల పదకొండో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు అత్యద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ స్వామివారి కళ్యాణానికి ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అదిగో స్వామివారి కళావేదిక, ఇక్కడంతా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అసలు ఈ కాలం ఎంత అద్భుతంగా బ్రహ్మోత్సవాల టైంలో మేము దర్శనం చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం.